Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. విశాలాక్షి దగ్గరున్న తామర పువ్వు దొంగతనం చేయడానికి వచ్చిన ముగ్గురు తోడు దొంగలు విశాలాక్షి కళ్ళల్లో కారం కొట్టడంతో ఇవాళ ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. తిలోత్తమ, వల్లభ, సుమనలు పనిచేశారని, అందుకే ముఖం చేతులు మొత్తం మసి అయ్యాయని అందరూ అనుకుంటారు. ముగ్గురు మాత్రం మేం చేయలేదని అంటారు. ఇక విక్రాంత్ పనిచేసి మర్చిపోయారా అని అడిగితే విశాలాక్షి అవునని చెప్తుంది. విశాలాక్షి గారడి చేసిందని సుమన వాళ్ళు అంటే సాక్ష్యం చూపిస్తానని అంటుంది. తన చేతిలో ఉన్న కలువ పువ్వుతో అసలేం జరిగిందో అని చూపిస్తుంది. తిలోత్తమ, వల్లభ, సుమనలు నవ్వుతూ సరదాగా పాత్రలన్నీ తోమేసి క్లీన్ చేస్తున్నట్లు చూస్తారు. అందరితో పాటు ముగ్గురు బిత్తరపోతారు. విక్రాంత్ నవ్వుతాడు. బాగా తోమారని సెటైర్లు వేస్తాడు. మనం ఈ పని చేసినట్లు మనకే తెలియదు కదా అని తిలోత్తమ అంటుంది. అవునత్తయ్య అని సుమన అంటుంది. అప్పుడు విశాలాక్షి చెప్పాను కదా మీ ధ్యాస అంతా తిండి మీద ఉంది అని అంటుంది. అప్పుడు నయని సంతోషం చెల్లి, విశాలాక్షి ఒక్కతే ఈ పని ఎలా చేస్తుందా అని కంగారు పడ్డాను, కానీ చాలా thanks మీకు అని అంటుంది. బాల కార్మికుల చట్టం గురించి చెప్పగానే సుమన వణికిపోయినట్లు ఉంది, అందుకే బాగా సాయం చేసింది అని విక్రాంత్ అంటాడు. అప్పుడు విశాలాక్షి నేను వెళ్దామనుకునే లోపే వీళ్ళే క్లీన్ చేసేశారు, వీళ్ళు కూడా మంచి చేస్తారని నాకు తెలియదు అని అంటుంది. మనకి సర్ప్రైజ్ ఇద్దామని దాచిపెట్టారు అని విక్రాంత్ అంటాడు. ఛీ, మా పుట్టింట్లో కూడా ఎప్పుడూ నేను చేయలేదు అని సుమన అంటుంది. తిలోత్తమ మేకప్ అవుతుంటే హాసిని వచ్చి నువ్వు మీ కొడుకు ఎంత రెడీ అయినా సామాన్లంత మెరుపు రాదు అని అంటుంది. వెటకారంగా హాసిని నవ్వుతుంది. ముగ్గురు కలిసి సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ పనిచేశామని గారడి పిల్ల అంటుందని, నాకు అక్కడికి వెళ్ళినట్లు కూడా గుర్తులేదని తిలోత్తమ అంటుంది. ఇక హాసిని తన కొంగు నుంచి చెరో వంద తీసి భర్త అత్త చేతిలో పెడుతుంది. అన్ని సామాన్లు క్లీన్ చేసినందుకు అని ఇస్తుంది. తిలోత్తమ సైగ చేస్తే వల్లభ హాసిని వీపు విమానం మోత మోగిస్తాడు. మరోవైపు పడుకునే ముందు మేకప్ వేసుకుంటున్న సుమనను విక్రాంత్ తిడతాడు. సుమన కోపంతో రగిలిపోతుంది. ఇక హాల్లో డమ్మక్క విశాలాక్షి పడుకొని ఉంటే తిలోత్తమ, వల్లభ అక్కడికి ఎవరూ చూడకుండా వస్తారు. సుమన కూడా వస్తుంది. కారం పొడి చేతిలో పట్టుకొని విశాలాక్షి లేస్తే కళ్ళల్లో కారం కొట్టేస్తానని అంటుంది. తిలోత్తమ కాలు డమ్మక్కకు తగిలిన డమ్మక్క లేవదు. విశాలాక్షి పక్కనే ఉన్న కలువ పువ్వుని తిలోత్తమ లాగబోతే విశాలాక్షి కదులుతుంది. డమ్మక్కకి మెలకువ వస్తుంది. డమ్మో డమ్మ అంటూ హడావిడిగా లేవడంతో సుమన తన చేతిలో ఉన్న కారాన్ని విశాలాక్షి కళ్ళల్లో కొట్టేస్తుంది. దాంతో విశాలాక్షి పడుకున్న పరుపు మీదే అమ్మవారి విగ్రహంలా మారిపోతుంది. అమ్మా ఎక్కడున్నావు తల్లి అని డమ్మక్క కేకలు వేస్తే అందరూ బయటకు వస్తారు. ఘాటు వస్తుంది, ఎవరో కారం చల్లినట్లు ఉందని అంటారు.
విశాలాక్షి పడుకొని ఉండాలి, ఎక్కడుందని చూస్తే అక్కడ అమ్మవారి విగ్రహం ఉండడం చూసి షాక్ అయిపోతారు. విగ్రహం మీద ఎవరో కారం చల్లారని విశాలాక్షి ఎక్కడుందని అనుకుంటారు. ఇంతలో విశాలాక్షి ముఖం మీద కారంతో వస్తుంది. తనని చూసి అందరూ షాక్ అవుతారు. పడుకునే దానివి ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతారు సుమన వాళ్ళు. విగ్రహాన్ని తీసుకెళ్లి కడగమని విక్రాంత్ చెప్తే సుమన కడగనని చెప్తుంది. ఇక విశాల్ నేను కడుగుతానని అంటాడు. విశాల్ కడుగుతానని ముందుకు వచ్చాడు కాబట్టి అతనికే తామర పువ్వు ఇవ్వాలని డమ్మక్క అంటుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.